ఓవరాల్గా చెప్పాలంటే కనుక పోలింగ్ పూర్తయిన అనంతరం యాక్చువల్గా గతంలో 79 పాయింట్ చిల్లర వచ్చింది, ఇప్పుడు 81 పాయింట్ దాని ఎగువ భాగాన్న ఇంచుమించుగా 2.5% ఎక్కువ పెరిగినటువంటి పరిస్థితి.
హ్మ్. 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 హ్మ్.
సో ఈ నేపథ్యంలో టీడీపీ అంటే ఈరోజు ఎల్లో మీడియాకి సంబంధించి అయితే ఎక్కువ పత్రికలు కావచ్చు, టెలివిజన్స్ కావచ్చు ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో, మెజారిటీ మీడియా.
హ్మ్.
సో ఈ క్రమంలో ఎక్కువగా విశ్లేషించేస్తున్నటువంటి పరిస్థితి, ఈసారి ఖచ్చితంగా కూటమి అధికారంలోకి వచ్చేస్తుంది అని.
హ్మ్.
సో ఈ క్రమంలో బెట్టింగ్లు కూడా వేస్తున్నటువంటి పరిస్థితి.
హ్మ్.
సో అది ఎవరికి అనుకూలం? సామాన్యులు కూడా దీనికి ఆశపడి బెట్టింగ్లు వేసి చాలామంది 2009లో కూడా పిఆర్పీని దాన్ని అనుకూలంగా చూసుకుని కూడా చేతులు కాల్చుకున్నటువంటి పరిస్థితి.
హ్మ్. <chuckles> హ్మ్.
సో ఈ క్రమంలో మీరు ఏ విధంగా చూస్తారు సార్?
ముందుగా ఈ బెట్టింగ్ రాయళ్ళని నేను బెట్టింగ్ మానుకోమని చెప్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు మీకు ఒక పార్టీ మీద అభిమానం ఉంటే, మీరు ఆ పార్టీ మీద బెట్ కట్టి ఒక 50 లక్షలో, కోటి రూపాయలో ఓడిపోవడానికి సిద్ధంగా ఉంటే, మీరు నేను మా పార్టీ గెలిస్తే మా పార్టీ తరఫున ఒకరిని డాక్టర్ చేస్తాను, ఫ్రీగా చదివిస్తానని చెప్పండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ పార్టీ మీద అంత అభిమానం ఉంటే. అంతేగాని బెట్టింగ్లు కట్టి నష్టపోవాల్సినంత అవసరం లేదు. మీరు ఒక అభ్యర్థిని తీసుకోండి, ఫలానా డాక్టర్, ఒక డాక్టర్ చదవాలంటే 50 లక్షల నుంచి కోటి రూపాయల దాకా కావాలి.
హ్మ్. అవునండి.
సో నేను మా పార్టీ గెలిస్తే సంతోషంగా నేను అలాంటివి ఏమన్నా చేయండి.
హ్మ్.
అంటే మీరు బెట్టింగ్ వల్ల ఎవరికో ఒక లైఫ్ ఇచ్చినట్టు అది చూడండి తప్ప, ఇలా బెట్టింగ్లు దానికి వ్యతిరేకంగా నేను ఎప్పుడు డెడ్ అగెన్స్ట్.
హ్మ్. ఆ!
ఇక విషయానికి వస్తే ఎన్నికల పోలింగ్ సరళి మనం మొత్తం చూస్తే ఆంధ్రప్రదేశ్లో 110 నియోజకవర్గాలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి, 65 నియోజకవర్గాలు పట్టణ ప్రాంతాలు, అర్బన్ ప్రాంతాల్లో ఉన్నాయి.
హ్మ్. అర్బన్ ప్రాంతాల్లో ఉన్నాయి. హ్మ్.
ఇక్కడ ఎవరిని అడిగినా సరే, చిన్న పిల్లాడిని అడిగినా సరే, వైసీపీకి పట్టు ఎక్కడ ఉంది అంటే గ్రామీణ ప్రాంతంలో అని చెప్తున్నారు.
హ్మ్. అవునండి.
అర్బన్, సెమీ అర్బన్లో టీడీపీ అండ్ కూటమి స్ట్రాంగ్గా ఉంది. గ్రామీణ ప్రాంతంలో వైసీపీ.
అవునండి.
ఇది
గతంలో 23 స్థానాలు కూడా టీడీపీ గెలిచింది, అర్బన్ ప్రాంతాల్లోనే ఎక్కువ.
అర్బన్ ప్రాంతంలో ఎక్కువ వచ్చింది.
హ్మ్.
ఇక ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రాంగ్గా ఉన్నారంటున్నామో అర్బన్ ప్రాంతంలో, అక్కడ ఓటింగ్ 85% జరిగింది, 85%.
హ్మ్. హ్మ్.
ఎక్కడైతే టీడీపీ స్ట్రాంగ్గా ఉందో అక్కడ 70% జరిగింది.
హ్మ్. హ్మ్.
అంటే 110 నియోజకవర్గాల్లో 85 పై చిలుకు ఓటింగ్ సరళి ఉంటే టీడీపీ ఒక 70, 72, 73 అట్లా జరిగింది.
హ్మ్.
అంటే ఎక్కడైతే మీకు టీడీపీ బలంగా ఉందో అక్కడ ఓటింగ్ తక్కువ జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడైతే వైసీపీ బలం ఎక్కువగా ఉందో అక్కడ ఓటింగ్ ఎక్కువ జరిగింది.
అవునండి.
సో మీరు ఈ ఓవరాల్గా చూస్తే నియోజకవర్గాల వారీగా 3,33,00,000 ఓట్లు జరిగినాయి. 3.33, 3,33,40,000 చిల్లర ఓట్లు జరిగినాయి.
హ్మ్.
సో దాంట్లో 2,03,00,000 రూరల్ ఏరియాలో పడినాయి,
ఓకే అండి. పడ్డాయి. హ్మ్.
1,30,00,000 మాత్రమే అర్బన్ ఏరియాలో పడ్డాయి.
హ్మ్.
ఈ మీరు స్ట్రాంగ్గా ఉన్న చోట 1,30,00,000లో మీకు 60%, 70% ఓటింగ్ వచ్చినా కానీ, మీకు 70% ఓటింగ్ అర్బన్లో వచ్చినా కానీ మొత్తం ఓట్లలో మీకు రూరల్లో వచ్చిన దాంట్లో 60% వస్తే చాలు వైసీపీ గెలిచి.
హ్మ్. అవునండి. అవునండి.
హ్మ్.
ఇది సింపుల్ క్యాల్కులేషన్.
హ్మ్.
అది కాకుండా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో బహుశా భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఎప్పుడు పురుషుల ఓటింగ్ శాతం ఎక్కువ ఉంటుంది, మహిళల కంటే 1-2% పురుషులు ఎక్కువ ఓటేస్తారు.
హ్మ్. హ్మ్. కానీ ఇక్కడ విరుద్ధంగా జరిగింది.
ఈసారి రివర్స్ అయింది.
అవును.
5 లక్షల మంది మహిళలు పురుషుల కంటే ఎక్కువ ఓటేశారు. అంటే 5 లక్షలు అంటే ఏంటంటే 2014లో వైసీపీకి టీడీపీకి కూటమికి మధ్యలో ఉన్న గ్యాప్ 5 లక్షల ఓట్లే.
చాలా నియోజకవర్గాలు. హ్మ్.
సో ఆ 5 లక్షల ఓట్లు మహిళలు, అంటే మహిళలు అందరూ వేసేసారని చెప్పట్లేదు, కానీ మహిళల్లో వైసీపీ బలంగా ఉంది.
హ్మ్. అంటే ఇప్పుడు కూటమి ద్వారా వస్తుంది కదండీ టీడీపీ కూడా. I think ఈ 5 లక్షల ఓట్లు దానిపైన ప్రభావం చూపే అవకాశం ఉంది కదా!
ఎట్లా ఇప్పుడు మహిళల ఓట్లు ఎక్కువ వేశారంటే మహిళలలో మీ 56, 55% వైసీపీకి వేసుకుని
హ్మ్.
45% మాత్రమే టీడీపీకి వేస్తే అక్కడ తెలిపోతుంది.
హ్మ్.
అలాగే మీకు అర్బన్ ప్రాంతంలో మీకు 70% ఓట్లు టీడీపీకి పడ్డాయనుకున్నా కానీ ఇక్కడ 60% పడితే చాలు వైసీపీ గెలిచిపోతుంది.
అవునండి. హ్మ్.
సో ఈక్వేషన్స్ ఇవి ప్రామాణికంగా తీసుకుంటే, బలాబలాల ప్రామాణికంగా తీసుకుంటే వైసీపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఎక్కువ ఉంది.
హ్మ్.
110 నుంచి 120, 135 దాకా వెళ్ళినా ఆశ్చర్యం లేదు. కాకపోతే ఇక్కడ ఓవర్ రైడింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో కూడా టీడీపీ బలంగా ఉంటే తప్ప టీడీపీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదు.
హ్మ్. హ్మ్.
సో ఇవి మనం బేసిక్ ఫ్యాక్టర్స్. అంటే మనం ఎన్నికల ముందు వరకు మనం చూస్తున్న సరళి కానీ లేకపోతే మనం మొత్తం పరిశీలిస్తే వైసీపీ ఎక్కడైతే బలంగా ఉందో అక్కడ ఓటింగ్ ఎక్కువ పడింది.
హ్మ్. హ్మ్.
అలాగే వాలంటీర్ల మీద తెలుగుదేశం కానీ కూటమి కానీ చేసిన దుష్ప్రచారం, వీళ్ళు ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తున్నారని వీళ్ళని మానసికంగా చాలా ఇబ్బంది పెట్టారు.
హ్మ్.
సో పార్టీలు తిట్టుకుంటే వాళ్ళకి పెద్ద ఇబ్బంది లేదు, కానీ వాళ్ళ మీద పర్సనల్గా వెళ్ళేటప్పటికల్లా వాలంటీర్స్ అందరూ పర్సనల్గా తీసుకున్నారు.
అవునండి. అవును. హ్మ్.
వాళ్ళందరూ వెతికి వెతికి ఎక్కడెవరైతే ఓటర్లు తీసుకురాలేదో వెతికి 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 మళ్ళీ పోలింగ్ బూత్కి తీసుకెళ్లారని సమాచారం ఉంది.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కారణం మీకు అంత భారీ పోలింగ్ అవ్వడానికి ఇది కూడా ఒక ఫ్యాక్టర్.
అంటే భారీ పోలింగ్ కూడా వైఎస్ఆర్‌సీపీకి కలిసొచ్చే అవకాశమే.
ఎందుకంటే వాలంటీర్లు పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకున్నారు.
హ్మ్.
ఎక్కడైతే వైసీపీ ఓటర్ ఉన్నారో వాళ్ళని బతిమిలాడి బతిమిలాడి బూత్కి తీసుకున్నారు.
ఆ!